హలో గైస్, చూస్తూనే ఉండండి JS twenty four news channel. మన ముందు మన క్రికెట్ కోచ్ భరత్ అన్న ఉన్నాడు. అలాగే పెవిలియన్ క్లబ్ ఫస్ట్ టైం ఒక సంవత్సరం క్రితము క్యాంప్ స్టార్ట్ చేసి ఫస్ట్ టైం ఎంతో కృషితోన ప్రతి ఒక్క ప్లేయర్స్కి ఎంకరేజ్మెంట్ చేసి ఫస్ట్ టైం అండర్ ఫోర్టీన్ select కావడము, ఇద్దరు ప్లేయర్స్ సెలెక్ట్ కావడము చాలా గొప్ప విషయము అనిపి మన ముందు కోచ్ భరత్ అన్న ఉన్నాడు. చూద్దాం తన యొక్క హార్డ్ వర్క్ ప్రతి ఒక్క ప్లేయర్స్ ఎలాగైనా ముందలు తీసుకుపోవాలని ఒక సంకల్పంతో ముందలు తీసుకుపోవడం జరిగింది. చెప్పండి కోచ్ గారు, అసలుకి ఎలా అనిపిస్తుంది అసలుకి అండర్ ఫోర్టీన్ స్టేట్ కు సెలెక్ట్ కావడం?
గుడ్ ఈవినింగ్ బ్రదర్, అందరికి గుడ్ ఈవినింగ్, అందరికి good evening.
గట్టిగా
పెవిలియన్ క్రికెట్ క్లబ్ అనేది one one and half year ముందు మహబూబ్నగర్లో స్టార్ట్ చేసినాం. కేవలం టాలెంట్ ఉన్న క్రికెట్ ప్లేయర్స్ తయారు చేద్దామనే ఒక సంకల్పంతోనే చాలా హార్డ్ వర్క్ చేసి క్యాంప్ పెట్టినాం. One one and half year నుంచి ప్రాక్టీస్, రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తున్నాం. స్ట్రెంత్ లేకుండా స్ట్రెంత్ డెవలప్ చేసుకొని, అదేవిధంగా నాకున్న కాంటాక్ట్స్ ద్వారా హైదరాబాద్లో నా పరిచయాలకు, నేను ఫార్మర్ క్రికెట్ ప్లేయర్, ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఆ- ఆడినాను. మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ టీం కూడా క్యాప్టెన్సీ చేసినాను. నా అప్పుడు ఇంత ఆపర్చునిటీస్ లేవు, ఇప్పుడు ఆపర్చునిటీస్ ఉన్నాయని చెప్పి గ్రహించి నాకు నాకున్న కాంటాక్ట్స్ ద్వారా హైదరాబాద్లో ఒక టీంని అప్రోచ్ కావడం జరిగింది. వాళ్ళు కూడా నా- నా ఆట తెలుసు వాళ్ళకు, నా యొక్క హార్డ్ వర్క్ తెలుసు, నా టాలెంట్ తెలుసు కాబట్టి నా- నన్ను నమ్మి నాకు ఒక టీం ఇచ్చిర్రు. అదే అదే ఎంకరేజ్మెంట్తోనో అదే డెడికేషన్తోనో నేను కూడా లీగ్ టీంకి మన మహబూబ్నగర్, ఓన్లీ మహబూబ్నగర్ రూరల్ ప్లేయర్స్ని తీసుకోవడం జరిగింది. ఒక టెన్ టు ట్వెల్వ్ మ్యాచెస్ వాళ్ళు హెచ్సి హైదరాబాద్ లీగ్స్ ఆడిర్రు, ఒక టీంకి వెళ్ళి ఆడిర్రు. అ- అక్కడ అక్కడ పర్ఫామ్ చేసిన ఇద్దరు పిల్లలు సాయిరామ్ మరియు సుప్రతీక్ ఇద్దరు కూడా అవుట్ స్టాండింగ్ పర్ఫామ్ చేసి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రాబబుల్స్ లిస్ట్లో అండర్ ఫోర్టీన్ కేటగిరీలో ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. దాంట్లో దాంతోపాటు ప్రాబబుల్స్లో కూడా సుప్రతీక్ చాలా బ్రిలియంట్ బౌలింగ్ చేసిండు. అన్ఫార్చునేట్గా మనకు కొన్ని వికెట్స్ రాలేదు. He score అయినా కానీ పట్టు వదలకుండా ఫోర్త్ మ్యాచ్లో ఎయిటీ త్రీ రన్స్ నాట్అవుట్గా నిలిచాడు. అదేవిధంగా సాయిరామ్ కూడా చాలా చిన్న ప్లేయర్, థర్టీన్ ఇయర్స్, లీగ్స్లో two centuries, two half centuries. అదేవిధంగా ప్రాబబుల్స్ ఫైనల్ మ్యాచ్లో నైంటీ త్రీ రన్స్ నాట్అవుట్గా ఉండి సెలెక్టర్స్ కూడా వీళ్ళిద్దరిని ఛాన్స్ ఛాన్స్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ పేరుని కూడా డిస్టర్బ్ చేయకుండా ఇటు స్కోర్స్ కొట్టి ఇవి ఇప్పుడు మన మహబూబ్నగర్కి, మన పెవిలియన్ క్రికెట్ క్లబ్కి ఎంతో పేరు తెచ్చిరని చెప్పి. ఆల్ the best బేటా, ఇద్దరు కూడా మంచిగా ఆడండి. స్టే- ఇది ఫస్ట్ స్టెప్ మన లైఫ్లో. స్టేట్లో ఆడితే గిన మన లైఫ్ చేంజ్ అయిపోతే మన క్యాంప్ కూడా మంచిగా పేరు వస్తుంది. All the best for both the players.
కాదు, ఎన్నడూ లేని విధంగా ఫస్ట్ టైం ఒక ప్రైవేట్ క్యాంపు, ఎన్నో కష్టాలు చూసిండు, ఎవరెవరో ఆ, రాజకీయ నాయకుల్ని అప్రోచ్ అయ్యిండ్రు ఒక గ్రౌండ్ కోసం. ఎలాగైనా సరే చాలా మంది ప్లేయర్స్ ని ముందలు తీసుకుపోవాలి, ఎలాగైనా మన యొక్క పాలమూరు ముద్దు బిడ్డలు ప్రతి ఒక్కరిని ఒక యంగ్ టాలెంట్ ప్లేయర్స్ ని ముందలు తీసుకుపోవాలనే ఒక సంకల్పం మీరు గట్టిగా ఉంది అనిపిస్తుంది. అసలుకి చాలా కష్టాలు పడిండ్రు, ఎలా అనిపిస్తుంది అసలుకి అసలుకి స్టేట్ కి సెలెక్ట్ కావడం అనేది?
చాలా ఎమోషనల్ ఫీలింగ్. ఎందుకంటే ఎంతో మంది ప్లేయర్స్ ఆడుతున్నాం. Right from fifteen to sixteen years నుంచి మేము ఆడుతున్నాం క్రికెట్. మేము ఆడినాం, మా సీనియర్స్ ఆడారు, మా సూపర్ సీనియర్స్ ఆడిండ్రు. ఇంతవరకు కూడా ఎవరు కూడా అండర్ ఫోర్టీన్, అండర్ సిక్స్టీన్ కానీ ఈవెన్ ఐపీఎల్ కూడా మనకు ఛాన్సెసే లేవు అసలు. హెచ్సిఏ క్రికెట్, హెచ్సిఏ హెచ్సిఏకి ఆడడం అంటేనే ఒక డిస్ట్రిక్ట్స్కి వెళ్ళి, తెలంగాణ డిస్ట్రిక్ట్స్కి వెళ్ళి ఆడడం అంటే చాలా గొప్ప విషయం. గొప్ప విషయం కాదు, ఒక అది డ్రీమ్స్లో కూడా లేకుండా అనమాట. ఈ రోజు మనం గట్టిగా పట్టుకొని ప్లేయర్స్ని గట్టిగా మోటివేట్ చేసుకొని ఫోకస్ చేసుకొని వాళ్ళ పేరెంట్స్ కూడా మనం వాళ్ళకి మోటివేట్ చేసి వాళ్ళని ఇడవ ఇడవలే ప్లేయర్స్ ఇడవలే. ప్లేయర్కి కూడా ఫైర్ ఉంది, గ్రహించినాం, ప్లేయర్ అని గట్టిగా పట్టుకున్నాం. ఈ రోజు ఇదో చరిత్ర. నాకు తెలిసిన వరకు మహబూబ్నగరే కాదు, యావత్ తెలంగాణకి వెళ్ళి సాయిరామ్ అండ్ సుప్రతిక్ ఆడడం, ఇది తెలంగాణ మొత్తం ఉమ్మడి జిల్లా మొత్తంలోకి వెళ్ళి ఇద్దరు ప్లేయర్స్ సెలెక్ట్ అయిపోయారు. చాలా గ్రేట్ ఫీలింగ్ అసలుకి.
ఇంకోటి పెవిలియన్ క్లబ్ కొత్తగా ఏర్పడింది, చాలా మంది కూడా మీ పై ఉంటది, రే ఎలాగైనా పోటీతత్వం ఎట్లుంటది అంటే క్యాంప్ క్యాంప్ చూసుకుందాం అనేది ఉంటది. బట్ చాలా మంది పిల్లలు కూడా మీ యొక్క క్యాంప్ పై ముందరికి నమ్మకంతో ముందరికి పంపిస్తున్నారు. అసలుకి వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం ఏ విధంగా ఉంది?
పేరెంట్స్ సపోర్ట్ లేకుండా మాత్రం ఇంతవరకు మనం సాధించలేం ప్లేయర్స్. ఇంకా మనము ప్లేయర్స్ని నమ్ముతాం మనం, కానీ ప్లేయర్స్ సడన్గా ఏమవుతారంటే వన్ టూ ఇయర్స్ ట్రై చేస్తారు పేరెంట్స్, ఆ తర్వాత కాదనుకుని వదిలేస్తారు. ఇద్దరు పేరెంట్స్ కూడా ఉన్నారు, చాలా మంది పేరెంట్స్ కూడా ఉన్నారు, బాగానే సపోర్ట్ చేస్తున్నారు మనకు. ఇంకా మిగతా క్యాంప్స్ అంటే మాకు ఎప్పుడు కాంపిటీషన్ ఇవ్వాలి, వాళ్ళు కూడా వీళ్ళు ఇవ్వాలి. మా ఆట ఏందో మాకు తెలుసు, మా కోచింగ్ ఏందో తెలుసు, మా స్కిల్ ఏందో తెలుసు, మాకున్న పరిచయాలు కూడా తెలుసు. మాకు ఒక ప్లేయర్ని లో లెవెల్కి వెళ్ళి జీరో లెవెల్కి వెళ్ళి టాప్ లెవెల్కి తేవడం అనేది స్కిల్ కూడా మాకు తెలుసు. ఇంకా మేము ఆడినాం, క్రికెట్ ఆడినాం, మాకు బయట పరిస్థితి ఎట్లుందో తెలుసు, మాకు అన్నీ తెలుసు. ఏ లెవెల్ ప్రాక్టీస్ ఇస్తే ఆ లెవెల్కి వస్తారు ప్లేయర్ కూడా తెలుసు మాకు. వేరే క్లబ్స్ కూడా వాళ్ళు వాళ్ళు బెటర్ చేసుకుంటారు. మా దగ్గర ఇంకా టాలెంట్ ఎక్కువ ఉంది, మా దగ్గర స్కిల్ ఉంది, ఎక్స్పీరియన్స్ కోచ్ పాషా ఉన్నాడు, మేము ఉన్నాం. బయటికి వెళ్ళి మాకు ఒక నవాజ్ భాయ్ సపోర్ట్ చేస్తున్నారు, చాలా మంది ఉన్నారు, చాలా మంచిగా నడుస్తుంది.
మహబూబ్ నగర్ లో చాలా మంది ప్లేయర్స్ ప్రభువుల వరకు ఆడిండ్రు, లైట్ తీసుకుంటున్నారు, కానీ సెలెక్ట్ కావడం అసలు ఎక్స్పెక్ట్ చేసావు అసలుకి?
అదే అదే కదా గేమ్ చేంజ్ అనేది. అది ప్రాబుల్సే మనం ఇండియా అనుకుంటారు మా దగ్గర పిల్లలు అన్నారు. అక్కడున్న కాంపిటీషన్కి ఆ పిల్లలు ఒక దానికి మనం మన మన మా టాలెంట్, మా కోచెస్ది, మాది ఒక రెస్పాన్సిబిలిటీ అనేది ప్రాబ్లమ్స్ వరకు ప్రతి ఒక్క ప్లేయర్ పోతాడు. అక్కడ వాళ్ళ ఒక టాలెంట్ని వాళ్ళ ఒక మోటివేషన్ చేయడమే ఇంపార్టెంట్. ప్రతి ప్లేయర్ ఈవెన్ ఎవ్రీ ఇయర్ కూడా two three two three members problems పోతారు. ఆ తర్వాత ఏమవుతుంది, ఆ ప్లేయర్ అనేది ఆ పరిస్థితులు చూసి డౌన్ అయిపోతుంది. మా యొక్క మేజర్ రోల్ ఏందనేది ప్రాబ్లమ్స్ ఆ ప్లేయర్ని ఎట్లా మోటివేట్ చేయాలి అనేది ఇంపార్టెంట్ ఉంది మాకు.
ఇప్పుడు ఈవెన్ ఎగ్జామ్ సాయిరామ్ కూడా last three matches two matches thirty thirty కొట్టిండు. Third match he didn't get batting. Fourth match అప్పుడు మాకు పెద్ద స్కి- మాకు పెద్ద టాస్క్ ఉండే. మన ఒక మైండ్ సెట్ ముక్క ఖరాబ్ అయిపోయింది, మెంటల్గా చాలా డిస్టర్బ్ అయిపోయిండు. అదే అక్కడ మేము మోటివేట్ చేయడము, ప్లేయర్ని సపోర్ట్ చేయడము, you can do it, నువ్వు చేయగలుగుతావు అనే ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి, ఫీల్డ్లో పోయే వరకు కూడా బాబుని మంచిగా చూసుకోవడము, ఫీల్డ్లో ఉన్నంతసేపు కూడా మాకు తెలిసిన ఐడియాస్ అవి ఇవ్వడం వల్లనే బాబు నైంటీ త్రీ రన్స్ కొట్టిండు. ఈవెన్ లడ్డు అది సుప్రతిక్ కూడా ఈవెన్ సేమ్ ప్రతి మ్యాచ్లో కూడా ఫస్ట్ ఓవర్, సెకండ్ ఓవర్ వస్తుంది, బౌలింగ్ వస్తుంది, వికెట్లు వస్తారు. బ్యాటింగ్ లోవర్ ఆర్డర్ ఇస్తున్నారు. అయినా పిల్లలు ఏమవుతారంటే డీమోటివేట్ అవుతారు. వన్ టూ మ్యాచెస్ ఛాన్స్ వచ్చినా రాకున్నా డీమోటివేట్ అవుతారు. మేము ఉండి దగ్గర ఉండి మేము పోవడము, మార్నింగ్ త్రీ థర్టీ ఫోర్కి లేచిపోవడము, బస్సు కార్లో తీసుకుపోవడము, one fifty kilometers one fifty kilometers travel చేయడం, పిల్లలు ఏమో ఉండడం, టిఫిన్లు చేసిరా లేదా, పడుకున్నా కార్లో కూడా మంచిగా పడుకోవడం, పడుకోబెట్టి ఆ చలికి పేరెంట్స్ పికప్ చేసుకోవడము, మళ్ళీ వచ్చేటప్పుడు టైర్డ్ అయిపోతున్నారు. ఆ మో- వచ్చే మూమెంట్లో కూడా పిల్లలు ఏమవుతారు అంటే కొంచెం నర్వస్గా ఫీల్ అయిపోయి నాకు రాదేమో ఛాన్స్ అనడం, మంచిగా మాట్లాడుకోవడం, టూ అవర్స్ త్రీ అవర్స్ ఏం ఛాన్స్ వస్తుంది అనేది. సుప్రతీక్ eighty three is not a joke. ఆ మ్యాచ్ ఓడిపోయే మ్యాచ్లో నిలబడి ఫోర్ ఫైవ్ వికెట్స్ పోయినాడు. ట్వంటీ ఫైవ్ ఓవర్స్ అప్పుడు he went into the bat and he score eighty three. ఆ మ్యాచ్ గెలిపించిండు. పెద్ద పెద్ద ఇన్నింగ్, మొత్తం టోర్నమెంట్ మొత్తంలోనే పెద్ద ఇన్నింగ్. ఆ ఇన్నింగ్లోనే is fast bowler as a batsman గా ఈరోజు మనకు స్టాండ్ బైలో వేసిండు మనకు సుప్రతీక్.
ఓకే, భరత్ అన్న గురించి ఒక మాటలో మీ గురించి తెలుసుకోవాలంటే చాలా మంది మీకు ఒక ఇంట్రెస్ట్ ఉంటది, ఒక లెవెల్ వెళ్ళిపోయినరు, ఓకే ఆడికే స్టాప్. ఇంకోటి ఆర్థిక పరిస్థితుల్లో ఇంట్లో ప్రభావం వల్లనో లేకపోతే ఏదో ఎక్సెట్రా. బట్ ఒక క్యాంప్ స్టార్ట్ చేయాలి, నేనేందో నా యొక్క టాలెంట్ ఏందో చాలా మంది పిల్లలకు పరిచయం చేయాలి, చిన్న చిన్న పిల్లల్ని పెద్ద చేసి ఒక అండర్ ఫోర్టీన్ కి ఇప్పుడు స్టేట్ సెలెక్ట్ మీ యొక్క ప్రోత్సాహం చాలా గట్టిగా ఉంది. అసలుకి మళ్ళీ స్టార్ట్ చేయాలని ఇలా అనిపించింది అసలు క్యాంపు?
స్టార్ట్ చేయాలనే ఇంట్రెస్ట్ లేకుండే, టైం లేకుండే, మొత్తం ఫ్యామిలీకి మ్యారేజ్ అయిపోయినా కూడా కొంచెం ఫ్యామిలీ కూడా కొంచెం టైట్ పొజిషన్స్ ఉన్నాయి, పేరెంట్స్ సపోర్ట్ చేయాల్సి వచ్చింది వచ్చింది. కానీ ఇదంతా క్రెడిట్ మొత్తం మాకు ఇంకో కోచ్, మా పార్ట్నర్ అయిన పాషా నుంచే మొత్తం మోటివేట్ చేసి నన్ను మళ్ళీ తీసుకొచ్చిండు. తీసుకొచ్చినాక మాత్రం స్టెప్ మాత్రం వెనకాల వేయలేదు. రైట్ ఫ్రమ్ ఏ అయితే ఫైర్తో స్టార్ట్ చేసామో అదే ఫైర్తో ఇప్పటికున్నాము, అవి ఉన్నాం. ఇంకా ప్లేయర్స్ తయారు చేస్తాం, ఇంకా పెద్ద పెద్ద లెవెల్ ఆడిపిస్తాం. ఈవెన్ ఇదే ఫస్ట్ స్టెప్, ఛాలెంజ్ ఐపీఎల్ కూడా ఆడిపిస్తాం ప్లేయర్ అని. ఇండియా టీం కూడా test match, test team test team ఆడిన ప్లేయర్ చాలా గ్రేట్. టెస్ట్ కూడా ఆడిపిస్తాం ప్లేయర్లను, అట్లే ఉంది.
కానీ నాకు చిన్న డౌట్ అసలుకి, నేను నేను కూడా ఒక మెంబర్, అంటే ఒక పేరెంట్గా ఒక పిల్లల్ని పంపిస్తున్నా.
ఉమ్. ఉమ్.
బట్ నాకు two thousand two thousand two thousand, కానీ ఈ యొక్క క్యాంప్ రన్ చేయాలంటే ఈ పైసలు సరిపోతలేవు.
ఉమ్. సరిపోతుంది,
అసలు ఎలా ఏం చేస్తున్నారు అసలుకి? నేను ఆలోచన చేస్తున్నా, రెండు వేలు రెండు వేలు వచ్చే పిల్లలు ఇంతే మంది స్ట్రెంత్, బట్ ఖర్చు ఎక్కువ అయిపోతుంది, మీ యొక్క కష్టము ఇంకోటి ఎఫెక్ట్ మొత్తం ఇక్కడనే పెడుతున్నారు.
సరిపోతుంది. ఉమ్.
అసలు ఎలా ముందలు తీసుకుపోతున్నారు?
చాలా కష్టాలు ఉన్నాయి, చాలా చేస్తున్నాం.
కొంతమంది పే- తీసుకో కొంతమంది ఫీజెస్ కూడా ఇవ్వట్లేదు. మనకు కొంచెం అవుతుంది, కొంచెం టైట్ అయిపోతుంది. కానీ గేమ్ ఆడిపియాలి పిల్లల్ని. ఎట్టి పరిస్థితుల్లో నెగటివ్ పార్టీస్ అన్ని పక్కకు పెట్టి కూడా గేమ్ ఆడిపియాలనే సంకల్పంతో ముందుకు పోతున్నాం. స్పాన్సర్స్ కూడా వస్తారు, చాలా మంది కూడా ఫోన్లు చేస్తారు. ఈరోజు ఈవెన్ టీమ్ అనౌన్స్ అయినాక నాకు మినిమం హండ్రెడ్ కాల్స్ వచ్చినాయి. హండ్రెడ్ కాల్స్ వచ్చినాయి. వరంగల్, ఖమ్మం, ఆదిలాబాద్ అక్కడ నుంచి వచ్చినాయి, హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాయి, వనపర్తి, గద్వాలకి వెళ్ళి వచ్చినాయి. మినిమం వన్ ఫిఫ్టీ కాల్స్ వచ్చినాయి. చాలా మంది కూడా సపోర్ట్ చేయడానికి ముందుకున్నారు. స్పాన్సర్స్ కూడా వస్తారు మనకు రాను. మనకు బ్యూటిఫుల్ డేస్ అనేది వస్తాయి మనకు ముందుగా.
Thank you Bharat అన్న. ఇంకా మీ యొక్క సపోర్ట్ ఇంకా గట్టిగా రావాలి. ఇంకోటి, పిల్లలు కూడా చాలా మంది టాలెంట్ పిల్లలు ఉన్నారు, ముందలు తీసుకుపోవాలి. ఇంకా మీ యొక్క క్యాంప్ నుంచి ఇంకా ముందలు తీసుకుపోవాలని మరీ మరీ కోరుతున్నాను నా channel.
Thank you, thank you.
Thank you, thank you.
Thank you. ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పేరెంట్స్ కూడా, ప్లేయర్స్ కూడా ఎవరైనా ఉన్నా కూడా రాండి. ఫైవ్ పొజిషన్ అనేది చాలా క్రిటికల్ ఉంటుంది. మహబూబ్నగర్లో వచ్చి ఉండి ఆడడం అనేది చాలా కష్టం ఉంటుంది. కానీ కొంచెం సాక్రిఫైసెస్ చేయాలి, రావాలి. యంగ్ టాలెంట్ అనేది ఉ- ఉమ్మడి జిల్లాలో ఉన్న ప్లేయర్స్ అందరూ కూడా రావాలి. వచ్చి ఎవరైతే మీ కలలు ఉన్నాయో సాకారం చేసుకోండి. మనం ఏదో ప్లాన్ చేద్దాం, హాస్టల్ కూడా ప్లాన్ చేద్దామని చూస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ హాస్టల్ ఉంటుంది, ఎడ్యుకేషన్ కూడా. స్కూల్స్, మంచి మంచి స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి మహబూబ్నగర్లో. కొద్దిగా ఖర్చు పెట్టుకుంటే అయినా మనం పెద్ద పెద్ద చేయాలనుకుంటాం అని చూస్తున్నాం. ప్లాన్ చేసుకోండి. Will go further.
చాలా మంది, మళ్ళీ చెప్తున్నా, చాలా మంది పల్లెటూరులో, ముఖ్యంగా నియోజకవర్గంలో చాలా మంది అవేర్నెస్ లేదు క్రికెట్ అంటే. చాలా మంది యొక్క పేరెంట్స్ కూడా పిల్లల్ని ఒకటే దారిలో వెళ్ళిపిస్తున్నారు. ఏది? చదువు, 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 చదువు. చదువు ఒక పార్ట్ ఆఫ్ గేమ్ మాత్రమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలకు ఏది ఇంట్రెస్ట్ ఉంది, ఏంది అనేది ముందు కనుక్కుంటే ఖచ్చితంగా పిల్లలు సక్సెస్ అవుతారనేది నా ఒక నమ్మకం. ఖచ్చితంగా మహబూబ్ నగర్లో ఒక మంచి క్యాంప్, పెవిలియన్ క్లబ్ చాలా మంచిగా ఉంది క్యాంపు. చాలా మంది పిల్లలు కూడా ముందరికి మన యొక్క కోచెస్ ఎంకరేజ్ తో ముందరికి పోతున్నారు. ముఖ్యంగా మన స్టేట్ కి అండర్ ఫోర్టీన్ కి ఇద్దరు కూడా సెలెక్ట్ కావడం జరిగింది. ప్రతి ఒక్క ప్లేయర్స్ ముందరికి తీసుకుపోవాలని, అలాగే మా భరతన్న ప్రోత్సాహం ముందరికి రావాలని మరి మరి కోరుతున్నాను.
Thank you, thank you.
Thank you, thank you so much. అలాగే మన ముందు సాయిరామ్ వాళ్ళ యొక్క పేరెంట్స్ ఉన్నారు. చాలా మంది పేరెంట్స్, మళ్ళీ చెప్తున్నా నేను, పిల్లల యొక్క టాలెంట్ ని ముందలు తీసుకుపోవాలి. చూస్తున్నారు కదా, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు వాళ్ళ యొక్క కొడుకు ఏది ఇంట్రెస్ట్ ఉందని కనుక్కొని ప్రోత్సహించడం జరిగింది. నేను అనుకుంటున్నా, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా చదువు ఒక పార్ట్ ఆఫ్ గేమ్ మాత్రమే ఆలోచన చేసిండ్రు కాబట్టి వాళ్ళ కొడుకు క్రికెట్ లో ముందరకు పోయిండు. అలాగే అండర్ ఫోర్టీన్ లో సెలెక్ట్ అవడం జరిగింది. చెప్పండి అన్న, అసలుకి ఫస్ట్ టైం అసలుకి మహబూబ్ నగర్ లో ఒక ప్రైవేట్ క్యాంప్ వల్ల ఒక అండర్ ఫోర్టీన్ కి సెలెక్ట్ కావడం స్టేట్ కి ఎలా అనిపిస్తుంది ఒక ఫాదర్ గా?
యాక్చువల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అకాడమీ నడిపేటటువంటి కోచ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అసలు ఫస్ట్ మేము క్రికెట్ ఆడిపియాలనే ఉద్దేశంతో బాబుని పంపించలేదు. కేవలం ఫిట్నెస్ కోసం అని పంపిస్తే ఫస్ట్ బేసిక్స్గా మహబూబ్ పాషా అనే ఒక కోచ్ దగ్గర పెట్టించినాం. చిన్న చిన్న నైపుణ్య శిక్షణ ఇచ్చేసి చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తే ఆ మా బాబు దగ్గర ఉన్నటువంటి నైపుణ్యాలు చూసి బాబు బాగున్నాడు, ఎంకరేజ్ చేయండి అన్న అని చెప్పేసి మాకు సలహా ఇవ్వడం ద్వారా కొంచెం కొంచెం బేసిక్స్ ద్వారా రావడం వల్ల బాబుని ఏం చేసినామంటే కొంచెం పూజ చేసినాం. ఆ పూజ చేసిన సందర్భంలో కూడా మెయిన్గా భరత్ గౌడ్, భరత్చంద్ర గౌడ్ అని కోచ్ మధ్యలో తీసుకొని ఆల్రెడీ పెద్ద క్రికెట్ ఆడినటువంటి కోచ్ ఆయన, ఆయన ఆధ్వర్యంలో మేము ఒక టూ ఇయర్స్ పెట్టడం జరిగింది. ఇద్దరు మహబూబ్ పాషా అండ్ భరత్ కోచ్ ఇద్దరు కూడా సొంత తన సొంత కుటుంబంలో ఉన్నటువంటి ఒక పిల్లగానిలాగా తీసుకొని ఈరోజు లీగ్స్ టీంలో తీసుకుంటే తెలంగాణ లోపలనే ఈ లీగ్ టీం లోపల హైయెస్ట్ స్కోర్ టాపర్ స్కోర్గా నిలిచినటువంటి మా కొడుకు ప్రాబూస్లో కూడా అద్భుతంగా సాధించి టీంకు సెలెక్ట్ అయినందుకు కోచ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఎలా అనిపిస్తుంది అన్న నీ కొడుకు అసలుకి అండర్ ఫోర్టీన్ కి స్టేట్ కు?
అసలు
ఇంకోటి మీ యొక్క సంతోషం ఎలా ఉందంటే ప్రతి ఒక్కరు మిమ్మల్ని సాయిరామ్ కంటే మిమ్మల్ని ఎక్కువగా ఎంకరేజ్మెంట్ చేయడం జరిగింది, పోవడం జరుగుతుంది. ఇంకోటి పొలిటికల్ లా కానీ, రిలేషన్ లా కానీ, లేకపోతే చుట్టుపక్కల కానీ ఎలా అనిపిస్తుంది నీ యొక్క హ్యాపీనెస్?
చెప్పాలంటే ఈరోజు ఒక టీంలో పేరు రావ వచ్చిన వెంబడే దాదాపుగా నాకు వంద నుంచి రెండు వందల కాల్స్ మా మిత్రులు ఫోన్ చేసి సంతోషంగా ఫోన్ చేస్తుంటే నాకు చాలా అసలు ఆనందంగా అనిపిస్తుంది. ఈ స్థాయిలో కూడా ఎంత వస్తుందంటే రేపు ఫ్యూచర్లో పూట మంచి స్థాయిలో పూట ఇంకా రంజీ లెవెల్లో కానీ ఇండియా లెవెల్లో ఆడితే ఇంకా ఇంత అద్భుతంగా ఉంటుందని చెప్పేసి ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి మేము ఈ సంతోషాన్ని ఇప్పటికీ ఆపుకోలేకపోతున్నాము. ఇంకా మా యొక్క అదృష్టం బాగుండి మా బాబు మంచి సక్సెస్ఫుల్గా రాణిస్తే కనుక క్రికెట్ లోపల ఇంకా చాలా అద్భుతమైన ఫలితాలు ఆశిస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.
అసలుకి క్రికెట్ అంటేనే మీరు అన్నారు ఇప్పుడే నాకు ఇంట్రెస్ట్ లేదు, ప్లస్ ఒక ఫిట్నెస్ కోసమే. కానీ ఒక కోచ్ యొక్క ప్రోత్సాహంతో మీ యొక్క మైండ్ సెట్ మారిందే, లేకపోతే చూద్దాంలే నా కొడుకు యొక్క టాలెంట్ ఎంతవరకు ముందరకు పోతా అనే ఒక ఆలోచనతోన ఎంకరేజ్ చేశారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఏంటంటే కేవలము ఇది క్రికెట్ నేర్పించాలనే కాదు, కేవలం ఆయన ఫిట్నెస్ కోసం, బాబు ఫిట్నెస్ కోసం ఉండాలి అనే ఉద్దేశంతో పంపిస్తేనే బాబు టాలెంట్ గుర్తించి ముందు తీసుకొచ్చినందుకు అసలు మేము ఇంకా ముందు తీసుకుపోవాలి, బాబు టాలెంట్ బాగుందని చెప్పేసి ఎడ్యుకేషన్తో పాటు ఈ క్రీడలు ఉండాలనే ఉద్దేశంతో మేము సపోర్ట్ చేస్తున్నాం. మాకు మా మిస్సెస్ కూడా పొద్దున్న పూట లేచి బాబుకు కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పిస్తూ ముందు తీసుకుపోతుంది కాబట్టి మేము చాలా సపోర్టింగ్, మాకు కూడా మాకు అనుకూలంగానే మా బాబు కూడా రాణిస్తున్నారు కాబట్టి మేము కూడా సంతోషపడుతున్నాం.
ఓకే, thank you అన్న.
చాలా హ్యాపీగా ఉన్నాం. ఇంకోటి ప్రత్యేక ధన్యవాదాలు కోచ్ సార్ వాళ్ళకి. ఇంకోటి మేము ఎక్కువ ఫస్ట్ అంటే మా సారే పుష్ చేసిండ్రు. ఇంకా నేనంటే ఇంకా మార్నింగ్ అంతే, ఇంకా వాడు మెయిన్ ఇంపార్టెంట్ అంటే వాడే వాని కష్టమే ఇది.
మెయిన్ ఇంపార్టెంట్ కదా. ఆ.
ఇగ కష్టే ఫలి అన్నారు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ నడుస్తున్నది ఇప్పుడు నితీష్ రెడ్డి యొక్క తన యొక్క ఫాదర్ యొక్క ఎంకరేజ్మెంట్, మదర్ ఎంకరేజ్మెంట్, వాళ్ళని చూసి చాలా మంది యొక్క పేరెంట్స్ కూడా మారుతున్నారు. అరే మా పిల్లల్ని కూడా పంపించాలి క్రికెట్ వైపు, అరే ఎంకరేజ్మెంట్ చేయాలి, ఒక ఇండియా టీంకి ఆడాలి అనేది ఒక డ్రీమ్ ఇప్పుడు అందరికీ ఒకటి ఏర్పడుతుంది. బట్ మీ పిల్లగాడు అండర్ ఫోర్టీన్ కి ఒక స్టేట్ కి సెలెక్ట్ కావడము అసలుకి ఇంత హ్యాపీగా ఉంటది. ఒక మదర్ గా ఏ విధంగా చెప్తారమ్మా?
మాకు ఇదొక గాడ్ ఇచ్చిన గిఫ్ట్. మా బాబు మాకు ప్రత్యేకంగా స్పెషల్గా మాకు ఇచ్చిన గిఫ్ట్ ఇది. స్టేట్ లెవెల్లో ఇప్పుడు ఆడబోతున్నాడు. ఇంకా ముందుకు వెళ్ళాలని మీ అందరి సహకారం ఉండాలి, కోచ్ వాళ్ళది కూడా ఉండాలి. మే- మేము చేసేవారికి మేము చేస్తాం, ప్రోత్సహిస్తాము, పుష్ చేస్తాం. అందరు కోచ్ వాళ్ళ సహ సహకారం కూడా ఉంది ఇందులో. ఇంకా ఇ- ఇలాగే ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఇంకోటి మా ఇంట్లో ఉన్న చాలా మంది ఆడవాళ్ళు ఏమంటారంటే అవసరమా క్రికెట్ అంటే స్టార్టింగ్ లో పంపిస్తుంటే అనిపిస్తుంది.
ఫస్ట్ స్టార్టింగ్ లో చిన్నగా ఉన్నప్పుడు వెదర్ వింటర్ సీజన్ లో ఉండే అప్పుడు పంపే పంపించేటప్పుడు చలికి ఎట్లా వెళ్తాడు అని నేను కొంచెం ఆలోచన చేసింటి, వద్దు అని ఫస్ట్. తర్వాత తర్వాత ఇంకా అలవాటు పడ్డది. ఇక ఎక్కువ అంటే మా సార్ ఎక్కువ కేర్ తీసుకున్నారు.
మీరు మ్యాచెస్ చూస్తారా అమ్మా?
తక్కువ, నేను నాకు క్రికెట్ గురించి అంత ఏం తెలియదు. మా బాబు పోవడం వల్లనే తెలిసింది నాకు.
ఇప్పుడు మీ బాబు కోసం క్రికెట్ చూడాలి, మీ బాబు కూడా క్రికెట్కి రావాలి, క్రికెట్ లో ఇండియా టీంకి ఆడాలని.
మార్నింగ్ లేస్తే క్రికెట్ అది పెట్టేసి పెడతాడు ఆయన యూట్యూబ్లో అయినా సరే. ఎక్కువ కోహ్లీవి అవి చూస్తాడు. ఇక ఆయన చూడడం వల్ల నేను కూడా చూస్తున్నా, నాకు కూడా అలవాటు అయిపోయింది.
Thank you అమ్మా. ఈ యొక్క మీ యొక్క అబ్బాయి ఖచ్చితంగా ఇండియా టీంకి ఆడతాడు, ఇంకో టాలెంట్ ఖచ్చితంగా ఉంది, ఒక కోచ్ యొక్క ప్రోత్సాహ బలం చాలా ఉంది. Thank you అన్న. ఇంకా మీ యొక్క కొడుకు ఇంకా ముందలుకోవాలి, ఇంకా ఎంత ఎత్తుకు ఎదగాలని కోరుతున్నాను. Thank you, thank you so much. అలాగే మన యంగ్ డైనమిక్ అలాగే సాయిరామ్ కూడా ఉన్నాడు. అసలుకి తను ఇప్పుడు సెవెంత్ క్లాస్, పన్నెండు సంవత్సరాలు, కానీ అండర్ ఫోర్టీన్ స్టేట్కి సెలెక్ట్ కావడం ఎలా అనిపిస్తుంది సాయిరామ్?
మంచిగా అనిపిస్తుంది,
హ్యాపీ.
హ్యాపీగా.
అసలు నీకు క్రికెట్ ఆడాలి, అసలు క్రికెట్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలని ఎప్పుడు అనిపించింది అసలు?
టీవీలో విరాట్ కోహ్లీ బ్యాటింగ్ చేసినప్పుడు అట్లా టీవీ చూసిన మ్యాచెస్ అప్పుడు అనిపించింది.
ఎలా ఉంది అసలుకి ఒక క్యాంప్, అలాగే కోచెస్ యొక్క ప్రోత్సాహ బలం ఎలా ఉంది అసలుకి, ఎంకరేజ్మెంట్
మంచిగా ఎంకరేజ్ భరత్ అన్న, పాస్ అన్న నాకు డైలీ మంచిగా ట్రిక్స్ చెప్తుంటారు, ఎట్లా ఆడాలి ఎట్లా ఆడాలి అని మంచిగానే ఉంటుంది.
అసలు అనిపించింది అసలుకి అండర్ ఫోర్టీన్ స్టేట్ కు నేను సెలెక్ట్ కావాలి, అయితానా లేదా అనే ఒక టెన్షన్ తో ఏ అసలు అనుకున్నావా అసలుకి అయితా అని?
అనుకున్నా, నేను అయితే అనుకున్నా, నాకు కాన్ఫిడెన్స్ ఉంది.
అసలుకి మళ్ళీ ఇంకోటి, మ్యాచ్లు ఆడుతుంటే టెన్షన్ టెన్షన్ ఉంటే మెయిన్ ఇంపార్టెంట్ స్కోర్ స్కోర్ కాదు, కానీ కరెక్ట్ టైంలో స్కోర్ కొట్టడం జరిగింది.
అవును.
ఎలా అనిపిస్తుంది నీ యొక్క ఫీలింగ్స్?
హ్యాపీగా ఉంది, మంచిగానే అనిపిస్తుంది.
యొక్క మీ యొక్క కోచర్స్ యొక్క కోచర్స్కి ఏమని చెప్తారు మీరు? మీ యొక్క ఎంకరేజ్మెంట్ ముందలు తీసుకుపోవడం జరిగింది కదా, ట్రావెలింగ్ కానీ వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ మీకోసం జర్నీ చేసి తన యొక్క పర్సనల్ పనులు పక్కన పెట్టి వీలైన పిల్లలని ముందలు తీసుకుపోవడం జరిగింది. మీ యొక్క కోచర్స్ యొక్క సపోర్టు వాళ్ళకి ఏ విధంగా మీరు కృతజ్ఞతలు చెప్తారు?
ఏం చెప్పడానికి లేదు, మంచిగా మంచిగానే చెప్తాను అన్న వాళ్ళు, thanks చెప్తాను.
అసలు నువ్వు బ్యాటింగ్ ఆడాలనుకున్నావు, బౌలింగ్ ఆడాలనుకున్నావు ఫస్ట్ క్రికెట్కి వచ్చినప్పుడు?
బౌలింగ్ అనుకున్నా.
ఇప్పుడు ఆల్రౌండర్.
అవును.
ఆల్రౌండర్. ఇప్పుడు హైదరాబాద్ ఒక కొత్త క్యాంప్ ఎలా ఉంది? ఇప్పటికి ఇక్కడికి అక్కడికి పోలిస్తే ఎలా ఉంది అసలుకి?
అక్కడ చాలా టఫ్ ఉంటుంది, ఇక్కడ అంత ఏం అనిపించదు, చాలా టఫ్ ఉంటుంది అక్కడ.
Thank you thank you Saram. ఇంకా ఇంకా యాక్టివ్ కావాలి, ఇంకా యాక్టివ్ కావాలి, ఇంకా ముందలుకోవాలి. Thank you, ఇంకా ముందలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా, ముఖ్యంగా మా ఛానల్ తరపు నుంచి. Thank you, thank you so much, thank you. అలాగే మన ముందు సుప్రతీక్ ఉన్నాడు, రెండో player under fourteen state select కావడం జరిగింది. సుప్రతీక్ మీద నాకు ఎక్కువ నేను వచ్చినప్పటి నుంచి గ్రహించిందంటే భరతన ఎక్కువ పుషప్ చేస్తున్నాడు సుప్రతీక్ ని. ఆ చూద్దాం సుప్రతీక్ యొక్క మాటల్లో ఏ విధంగా ఉంది, తన యొక్క హ్యాపీనెస్ కళ్ళల్లో కనిపిస్తుంది. ఎలా అనిపిస్తుంది సుప్రతీక్ అండర్ ఫోర్టీన్ స్టేట్ సెలెక్ట్ కావడం?
చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది.
గట్టి
స్పెషల్ thanks to Pash అన్న అండ్ భరత్ అన్న. వాళ్ళు చాలా మంచిగా పుష్ చేసినారు కాబట్టి నేను ఇప్పుడు అండర్ ఫోర్టీన్ స్టేట్ ఆడుతున్నాను.
అసలు అనుకున్నావా అసలుకి చాలా మంది సెలక్షన్ లా మేమే ఫైనలిస్ట్ అయ్యి అండర్ ఫోర్టీన్ స్టేట్ కి సెలెక్ట్ అవుతామని ఎలా అనిపిస్తుంది అసలుకి అనుకున్నావా అసలుకి?
లేదు, ఫస్ట్ మ్యాచెస్లో నాకు స్కోర్ రాలేదు, వికెట్స్ రాలేవు. థర్డ్ మ్యాచ్లో నాకు స్కోర్ వచ్చింది, అట్లాగే టూ వికెట్స్ వచ్చినాయి. దాని తర్వాత నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను, నేను సెలెక్ట్ అవుతాను.
అసలుకి ఇంట్లో ఉన్న సపోర్ట్ ఏ విధంగా ఉండే, అసలుకి క్రికెట్ వైపు ఏ విధంగా వచ్చింది మీరు?
మా మమ్మీ ఏమో వద్దని వద్దనుకుంటుండే, చదువుకు వెళ్ళిపో అంటుండే. డాడీ ఏమో బాగా పుష్ చేసిండు. అట్లాగే నేను ఇంకా క్రికెట్కి వచ్చాను.
అసలుకి పెవిలియన్ క్రికెట్ క్లబ్ ఎలా ఉంది అసలుకి? కోచ్ కోచ్ల యొక్క ప్రభావము, అసలు కోచ్ యొక్క ఎంకరేజ్మెంట్ ఏ విధంగా ఉంది?
పెవిలియన్ క్రికెట్ క్లబ్ మంచిగా ఉంది. భరత్ అన్న, పాష్ అన్న అందరి పిల్లలకి సెట్ చేయడం, మంచిగా నెట్స్ ఆడిపించడం, ఇది చాలా బాగుంది. మంచిగా కోచింగ్ ఇస్తున్నారు.
ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో స్టార్టింగ్ లో ఇక్కడ నుంచి వస్తే హైదరాబాద్ పోతే మ్యాచ్లు డిఫరెంట్ గా ఉంటాయి. అసలు ఎలా అనిపిస్తుంది అసలు అంత మంది అసలుకి కొత్త కొత్త ప్లేయర్స్, వాతావరణం కొత్తగా,
అక్కడేమో ఇక్కడేమో మ్యాటింగ్, అక్కడేమో టర్ఫ్, చాలా టఫ్ అక్కడ. ఇక్కడేమో చా ఈజీ ఆడొచ్చు. ఇక్కడేమో ఇప్పుడు ఇప్పుడు అక్కడ ఈడ ఆడి అక్కడ పోయే వరకు చాలా టఫ్ అవుతుంది అక్కడ.
అసలు కరెక్ట్ సిచ్యువేషన్ లో మీరు స్కోర్ చేయడం జరిగింది. ఎలా అనిపిస్తుంది మీ భరత్ అన్న కానీ పాష్ అన్న కానీ అసలుకి మీకంటే వాళ్ళే ఫుల్ ఎనర్జీగా ఉన్నారు. ఎలా అనిపిస్తుంది నీ యొక్క ఎంకరేజ్మెంట్ ఏ విధంగా చేసిండ్రు?
నాకు భరత్ అన్న నేను మ్యాచ్ ఆడేటప్పుడు బయట బయట కూర్చొని చాలా మంచిగా ఎంకరేజ్ చేసిండు. బ్యాటింగ్ ఆడుతున్నప్పుడు కానీ, బౌలింగ్ వేసేటప్పుడు కానీ, మంచిగా ఆడుతున్నావు, అట్లే ఆడని మంచిగా చెప్పిండు. హ్యాపీగా ఉంది నాకు.
మొత్తానికైతే అండర్ ఫోర్టీన్ స్టేట్ సెలెక్ట్ అవ్వడం హ్యాపీ కదా?
హ్యాపీ.
హ్యాపీ. ఓకే, మన ముందు అలాగే ఫాదర్ ఉన్నారు. అన్న మీ పేరేం పేరు? రాజు. వ్యక్తులకి ఎలా అనిపిస్తుంది అన్న, చాలా మంది పేరెంట్స్ అన్న పిల్లల యొక్క టాలెంట్ చదువు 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 తప్పితే ఇంకా ఏం లేదు అని మరీ టార్చర్ పెడుతుంటారు. కానీ స్పోర్ట్స్ కూడా మెయిన్ ఇంపార్టెంట్.
యెస్.
పిల్లలకి ఏది టాలెంట్ ఏది ముఖ్యమని ఖచ్చితంగా తల్లిదండ్రులు ఆలోచన చేస్తే ఇలా ఉంటారు. అండర్ ఫోర్టీన్ స్టేట్ సెలక్షన్ ఎలా అనిపిస్తుంది అన్న? మీ యొక్క పరిస్థితులు అసలు క్రికెట్ వైపు తీసుకుపోవాలనే ఆలోచన ఏ విధంగా పుట్టిందన్న?
చాలా హ్యాపీగా ఉంది నాకు. స్పెషల్గా పాషా పాషన్నకి, భరత్కి చాలా thanks.
గట్టిగా.
ఎందుకంటే నాకు స్టార్టింగ్కి వెళ్ళి పాషన్నతోటి చాలా ఎక్కువ నేర్చుకున్నాను. వెళ్ళడం కూడా ఫస్ట్ పాషావే, తర్వాత పెవిలియన్కి వచ్చిన భరత్ అన్న, పాషా ఇద్దరు చాలా ఎంకరేజ్ చేసుకుంటూ, వాడు ఒక్కొక్కసారి మిస్ అయినా కూడా కాల్ చేసి తీసుకోవడంలో, ఒక్కొక్కసారి నేను అటు ఇటు పోయినా కూడా వాళ్ళు తీసుకొచ్చుకొని చేయించి ప్రాక్టీస్ చేయించి అక్కడ పంపేయడం కూడా అక్కడ పంపేయడం కూడా వాళ్ళ పుషింగ్ చాలా ఉంది. పంపించినాక ఆడికి పోయి ఇంతవరకు ఉండడం చాలా, నేను హైదరాబాద్ నేను ఒప్పుకున్నా అంటే పరిస్థితుల వల్ల నేను ఒప్పుకున్నా, వాళ్ళు ఇద్దరు తీసుకెళ్ళి ఈరోజు అండర్ ఫోర్టీన్ వరకు చేయడం నాకు చాలా హ్యాపీ ఉంది. స్పెషల్గా పాషన్నకి, భరతన్నకి చాలా thanks.
అసలుకి మీరు అనుకున్నారా అన్న, మీరు యొక్క బిజీ మీ యొక్క వర్క్ వ్యాపారం వల్ల ఏ అందరితో పాటు నా పిల్లలే కదా ఏదో పంపిస్తాంలే, ఇంతమంది సెలక్షన్లా నా కొడుకే ఆడ సెలెక్ట్ అవుతా అనుకో ఏదో ఒకటి డైమాల్ ఉంటది, అసలుకి కన్ఫ్యూజన్ ఉంటది. అసలు మీరు అనుకున్నారా అన్న, అసలుకి నా యొక్క కొడుకు ఇప్పుడున్న సిచ్యువేషన్ లో అండర్ ఫోర్టీన్ స్టేట్ సెలెక్ట్ అవ్వడం అనేది అసలుకి మీరు అనుకున్నారా అసలుకి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అనుకోలేదు అండర్ ఫోర్టీన్కి అవుతాడు అనుకోలేదు. మొన్న సెకండ్లా పాషన్న వీళ్ళంతా చెప్పినాక ఆ స్కోర్ చేసినాక ఖచ్చితంగా టీంలో ఉంటాడు అని ఒక థాట్ అయితే వచ్చింది.
అన్న అసలుకి ఇంట్లో మదర్ ఏమంటారంటే అవసరమా చదువు, వాళ్ళ క్రికెట్ అంటే ఏం తెలియదు, అదే ఏంద్రా బాబు అనిపిస్తుంది.
అవును, తెలియదు.
బట్ మనము బయట ఉన్న పరిస్థితులను బట్టి చాలా మంది పేరెంట్స్ మగవాళ్ళు గుర్తించి ముందలు తీసుకుపోతారు. ఇంటున్న పరిస్థితులు ఏ విధంగా మీరు టాలీ చేసిండ్రన్న?
ఇక చెప్తున్నా వాళ్ళ మమ్మీ ఏమో ఓసారి లేదు వద్దు ఎందుకున్నాడు ఒక్కడే, మనం ఏదో ఇంట్లో చదివించుకుంటూ అది చేద్దామన్నాడు. లేదు వానికి క్రికెట్ మీద ఇంట్రెస్ట్ బాగుంది, సరే ఉండండి ఏమైనా కాకు వాడు చేసేది చేస్తాడు లేదు ఆడని అని చెప్పి రెగ్యులర్గా కోచింగ్ పంపించి పుషింగ్ చేయడం జరుగుతుంది.
మొత్తానికి మీ కొడుకు అండర్ ఫోర్టీన్ స్టేట్ సెలెక్ట్ కావడం జరిగింది. మీ చుట్టుపక్కల కానీ మీ యొక్క రిలేషన్ కానీ అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ కానీ ఏ విధంగా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు నీకు ఫోన్ కాల్స్ కానీ?
నాకు నేను యాక్చువల్లీ ఎవరికి కూడా చెప్పలే ఇప్పటివరకు. కొంతమంది తెలిసిన వీళ్ళ గ్రూప్లో తెలిసిన వాళ్ళే కొంతమంది కాల్ చేసి చాలా మీ బాబు అండర్ ఫోర్టీన్ సెలక్షన్ చాలా బాగుంది, సరే స్టాండర్డ్ అయినా సరే రేపు దాంట్లో ఉండి మంచిగా ఆడి అదే అనుకో అండర్ ఫోర్టీన్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పి అందరు ఇద్దరు మూడు కాల్ చేసి ఐదు మంది చెప్పారు.
ప్రతి ఒక్కరు స్టాండ్ నుంచే ప్లేయర్స్ అవుతారన్నా.
అదే
నో, అసలుకి స్టాండ్ అనేది నథింగ్. స్టాండ్ నుంచే చూసుకొని వాళ్ళు ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోతారు. ఖచ్చితంగా నీ కొడుకు ఇంకా ముందరకు పోతాడు, ఖచ్చితంగా ఇండియా టీం ఆడతారు.
Thank you thank you sir.
ముఖ్యంగా మీ యొక్క కోచర్స్ యొక్క ఏ విధంగా మీకు కృతజ్ఞతలు చెప్తారు?
వాళ్ళకు ఒక వేదిక అంటే ఇంకా వాళ్ళ పాష పత్రం చెప్పలేని కృతజ్ఞతలు చాలా చాలా చెప్తున్నా కదా. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పాషాబాయి ఎప్పుడు కాదు, నేను చిన్నప్పటి నుంచి ఆయన చేతిలో పెట్టినాం. తిరిగితే వీటికి వచ్చిన భరతన్న ఇద్దరికి ఎక్కడికి కూడా వాళ్ళని అడగండి, ఏ కోచింగ్ సెంటర్కి పంపించలే. టూ ఇయర్స్ అక్కడ పంపిస్తుంది, పంపించిన తర్వాత బంద్ చేసి పాషాబాయి ఏడ ఉంటే అక్కడికి పంపించింది. తర్వాత భరత్కి పెవిలియన్ టీంకి తప్ప ఎక్కడికి పోలే. వాళ్ళు ఈ రోజు స్టేట్కు పెవిలియన్ టీంకి కారణం వాళ్ళిద్దరు. స్పెషల్గా కోచ్ వాళ్ళకి చాలా thanks చెప్తున్నాను.
Thank you అన్న, నీ కొడుకు ఇంకా ముందరికి పోవాలి, ఇంకా ముందరికి అంచెలంచెలకి ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా.
Thank you
ఇంకోటి, మిమ్మల్ని చూసి చాలా మంది పేరెంట్స్ మారి తన యొక్క పిల్లల్ని కూడా ఈ యొక్క పెవిలియన్ క్రికెట్ క్లబ్ కు పంపించి అలాగే క్రికెట్ కు ఎంకరేజ్మెంట్ చేయాలని మరి మనస్ఫూర్తిగా కోరుతున్నా. Thank you, thank you so much.
thank you thank you sir.
Thank you.